Hello everyone, welcome to Visakha Homes. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి మరొక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గోపాలపట్నంలో సేమ్ యాజ్ it is నిన్న మనం చూపించినటువంటి ఫ్లాట్ యొక్క లొకేషన్లోనే ఇది కూడా దాని పక్క ఫ్లాట్ అనమాట అండి. ఇది ఇది కూడా సేమ్ ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది మనకి గోపాలపట్నంలో సిఎంఆర్ బ్యాక్ సైడ్ అయితే ఈ యొక్క లొకేషన్ అనేది ఉంటుంది. ఇది కూడా మన ప్రజెంట్ మనకి అంటే ఆ యొక్క అపార్ట్మెంట్లో మొత్తం రెండు ఫ్లాట్లు అనేది ప్రజెంట్ సేల్కి అనేది ఒకే ఫ్లోర్లో మనకి లభించడం జరుగుతుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, నిన్నటి ఫ్లాటు ఈ ఫ్లాటు ఒకే సైజెస్ అండి. మొత్తం త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ మీరు చూడొచ్చు. ఎంటైర్ హాల్ నుంచి మొత్తం మా యొక్క ఫాల్ సీలింగ్ కానీ మొత్తం ఎంటైర్ నిన్న సే నిన్న ఏదైతే వీడియో చూపించామో సేమ్ దానిలాగే ఉంటుందండి ఇది కూడా. కాకపోతే ఏంటంటే వాళ్ళు వేరే ప్యాటర్న్ డిజైన్స్ చేసుకున్నారు, వీళ్ళు వేరొకలా డిజైన్ చేసుకున్నారు, అంతే తేడా. ఇదంతా మీరు చూడొచ్చు. బెడ్రూమ్స్ కానివ్వండి, హాల్స్ హాల్ మొత్తం ఎంటైర్ హాల్ కానివ్వండి, హాల్ అటాచ్డ్ టాయిలెట్స్ కానివ్వండి, ఎంటైర్ మొత్తం మీరు ఎవ్రీథింగ్ క్లియర్ కట్గా అబ్జర్వ్ చేయండి. ఇదైతే మనకు ప్రజెంటు ఇరవై రెండు లక్షలకైతే వాళ్ళు సేల్ చేయడం సేల్కి పెట్టడం జరిగిందండి. ఇది ఇరవై రెండు లక్షలకి ఒక్క రూపాయి కూడా తగ్గరు వాళ్ళు. ఎందుకంటే నిన్న పెట్టిన సేమ్ ఇదే ఫ్లాట్ని, అంటే ఇలాంటి ఫ్లాట్ని దీని పక్కనే ఉన్నటువంటి ఇలాంటి దాన్ని same two thousand S F T triple bedroom best interior డిజైన్తో మనం నిన్న కూడా ట్వంటీ ట్వంటీ ల్యాక్స్ సేల్కి పెట్టడం అనేది జరిగింది. కాకపోతే ఏంటంటే వీళ్ళు టూ ట్వంటీ టూ ల్యాక్స్ మాత్రం వీళ్ళు సేల్ పెట్టడం జరుగుతుంది అన్నమాట ప్రజెంట్. మీరు చూడొచ్చు, విశాలవంతమైనటువంటి హాల్ చూడొచ్చు మీరు, దానికి అటాచ్ చేసినటువంటి బాల్కనీని చూడొచ్చు. తర్వాత ఏంటంటే దీంట్లో సింక్ అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం అవుటర్ వ్యూ కానీ వెంటిలేషన్ కానివ్వండి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు అసలు. ప్రతి బెడ్రూమ్లోని టూ విండోస్ అనేది మనం అక్కడ చూడొచ్చు. తర్వాత ఏంటంటే ప్రతి బెడ్రూమ్లోని హాల్లోని కూడా ఒక యూనిక్ మనకి కబోర్డింగ్ వర్క్ అనేది జరిగిందనమాట. తర్వాత ఏంటంటే ప్లేవుడ్ యూనిక్ కలర్తో ప్లేవుడ్స్ ప్లేవుడ్ వర్క్ అనేది మీరు గమనించవచ్చు. అక్కడ మీరు చూడొచ్చు ఏంటంటే ఆ బెడ్రూమ్లో చిన్న ఒక కబోర్డ్ టైప్లో పూజ రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదంతా బెడ్రూమ్ అటాచ్డ్ బాల్కనీ అండి. అది మీరు ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇదంతా బెడ్రూమ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. అయితే ఈ సెకండ్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ టాయిలెట్స్ అనేవి ఇవ్వలేదు. మళ్ళీ అగైన్ హాల్లోకి వచ్చామండి మనం. ఒకసారి మీరు గమనించినట్లయితే ఇప్పుడు మనం ఒక మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉందో పెద్ద బెడ్రూమ్, దాంట్లోకి అయితే మనం దాన్ని గెస్ట్ బెడ్రూమ్ అని కూడా అనుకోవచ్చు. దాంట్లో చాలా స్పేసియస్ కబోర్డ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఒక సింగిల్ విండో ఇవ్వడం జరిగింది. అంటే మంచి వెంటిలేషన్ వస్తుందని మీరు గమనించవచ్చు ఇక్కడ.
మనం ఎటువంటి లైట్స్ కానీ అంటే ఇక్కడ ఆన్ చేయకుండా మన యొక్క వీడియో రికార్డింగ్ అనేది చేయడం జరిగింది. తర్వాత ఏంటంటే మొత్తం వాల్స్లో కూడా ఏంటంటే మనకి ఆ కబోర్డ్కి ఈక్వల్గా ఏంటంటే మనకి అంటే కొంచెం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు అటువంటి దీనికి విండోకి ఎదురుగుంటే ఏంటంటే మనకు ఒక కబోర్డింగ్ వర్క్ అనేది స్మాల్గా జరిగిందనమాట. ఎందుకంటే వాస్తుకి అది ఈక్వల్ అనమాట. ఇక్కడ మీరు కూడా చూసుకున్నట్లయితే దీనికి అటాచ్ చేసినటువంటి బాత్రూమ్ ఒకటి ఉందన్నమాట అండి. అది బాత్రూమా లేదంటే కబోర్డ్ అని కూడా తెలియకుండా, ఎందుకంటే ఒక సెక్రసీ మెయింటైన్ చేసి ఒక చాలా నీట్గా ఇక్కడ మనకి దానికి డోర్స్ అనేవి ఫిట్ చేయడం జరిగింది, స్లైడ్ డోర్స్. అది మీరు ఒకసారి నేను వీడియోలో చూపిస్తాను, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇవండి కంప్లీట్ ఫ్లాట్ సంబంధించిన డీటెయిల్స్. అయితే ఈ ఫ్లాట్కి వచ్చేసి మనకి ఒక టూ car parking ఏరియాస్ అనేవి మనకి ఫ్లాట్ సెల్లార్లో మనకి ఈ అపార్ట్మెంట్ సెల్లార్లో అవైలబుల్గా ఉన్నాయండి. తర్వాత ఒక బైకు, ఒకటి లేదా రెండు బైక్స్ కూడా మనకి పార్కింగ్ చేసుకునే ఫెసిలిటీ అనేది మనకి ఈ యొక్క అపార్ట్మెంట్లో మనకి ప్రెజెంట్ అనేది అందుబాటులో ఉందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం ఎంటైర్ కిచెన్ మీరు అబ్జర్వ్ చేసుకున్నట్లయితే కిచెన్లో కూడా ఏంటంటే అదే సేమ్ యూనిక్ కలర్స్తో మనకి కబోర్డింగ్ వర్క్ అనేది, ప్లైవుడ్ కబోర్డింగ్ వర్క్ అనేది చేయడం జరిగింది. ఇదండి టైల్స్ కూడా మంచి క్వాలిటీ టైల్స్ అయితే వాడడం జరిగిందనమాట. తర్వాత ఫాల్ సీలింగ్ కూడా మంచి ప్యాటర్న్తో ఫాల్ సీలింగ్ వేయడం జరిగింది. మీకు కావాలనుకుంటే దాన్ని ఏం చేస్తారంటే మీరు మంచి కలర్ఫుల్గా పెయింటింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you very much.